ఈరోజు credit card eligible members list ఏం చేద్దాం. హలో,
హలో,
నమస్తే సార్, దోర్నాల హరిబాబు గారా సార్?
అవును సార్, నేనే, చెప్పండి.
సార్, మా బ్యాంక్ నుంచి మీకు క్రెడిట్ కార్డ్ ఎలిజిబుల్ అయింది sir. Congratulation sir first.
Credit card ఏంది, కంగ్రాచులేషన్స్ ఏంది?
అదే సార్, క్రెడిట్ కార్డు మీరు ఎలిజిబుల్ అయ్యారు సార్. ఈ క్రెడిట్ కార్డులో మీరు లక్ష రూపాయల దాకా ఫ్రీగా వాడుకోవచ్చండి.
నాకు క్రెడిట్ కార్డు అవసరం లేదు స్వామి. ఏంది ఇవన్నీ?
మీకు అవసరం లేకపోయినా సార్, ఇది ఎవరికో కానీ అదృష్టవంతులకే ఎలిజిబుల్ అవుతారు సార్. మీరు అలాంటి అదృష్టవంతుల్లో మా లిస్ట్లో ఉన్నారు సార్. క్రెడిట్ కార్డు తీసుకోండి సార్, లక్ష రూపాయల దాకా మీరు ఎవరు ఏ ఇంట్రెస్ట్ లేకుండా మీరు వచ్చి వాడుకోవచ్చండి
ఓ నువ్వు భలే రెటమతం ఉన్నట్టుండవే, నా క్రెడిట్ కార్డే పడలేదంటుంటే ఏందెంతో చెప్తావా?
సార్. అలా కాదు సార్, కావాలంటే ఒకసారి దీనికి పెద్ద ఫార్మాలిటీస్ కూడా ఏం అవసరం లేదు సార్. ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇస్తే చాలు సార్, మీ క్రెడిట్ కార్డు మీ ఇంటికే వచ్చేస్తుంది.
ఏందో పో, ఎవరికి పంపించాలి నేను ఆధార్ కార్డు పాన్ కార్డా?
ఆధార్ కార్డు నాకు ఇప్పుడు ఈ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి సార్, మీకు చేశాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఒక లింక్ పంపిస్తాను మీకు. ఆ లింక్లో మీరు ఆ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేస్తే మీ ఇంటికే వచ్చేస్తుంది sir credit card.
ఏందో పో, పంపిస్తాలే, సరేలే.
Thank you sir, have a nice day sir. Thank you
ఎన్నికల వేడి, ఆ ఎండ వేడి కూడా బాగానే ఉంది ఇక్కడ.
sir. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇక్కడ హరిబాబు గారు ఇల్లు ఎక్కడ సార్?
హరిబాబు గారి ఇల్లా?
అవును సార్, అదే ప్లాట్ నెంబర్ పది.
అదిగో అమ్మోళ్ళది. అదే అదే వెళ్ళండి.
Okay sir, thank you sir.
Okay. Elections హడావుడి, మేము కూడా హడావుడిగానే ఉన్నాం.
Sir Haribabu గారు అంటే మీరే అంట కదా సార్?
అవును నేనే. ఎవడు కాదన్నాడు ఇప్పుడా?
మరేం సార్ అంత దూరం పంపించారే సార్?
ఏంది అందరం నువ్వేం అడిగావా?
హరిబాబు గారు ఇల్లు ఎక్కడ అని అడిగాను.
మరి ఎప్పుడు నేనేం చెప్పాలా? ఇక్కడ అని చెప్పాలా, అక్కడ అని చెప్పాలా? నువ్వు హరిబాబు గారు ఎవరు సార్ అని అడుగుంటే నేనే నేను చెప్పుండేవాడిని.
భలే భలే వాడు సార్ మీరు.
అరే వరే వరే,
భలే వాడు సార్.
ఎవరయ్యా నువ్వా? ఏంది వచ్చి దర్జాగా కూర్చున్నావు?
అదే సార్ మీకు ఫోన్ చేశాను కదండి
నాకు రోజుకు వంద మంది పనికి మాలినోళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఏ పనికి మాలినోడివే నువ్వా?
సార్, కార్డు గురించి ఫోన్ చేశాను కదండి.
ఓ సెక్యూర్ కార్డు గురించి ఫోన్ చేసింది నువ్వేనా?
కాదు సార్, చక్కెర కార్డు గురించి కాదు సార్.
ఓ ఆధార్ కార్డు గురించి చేసింది నువ్వేనా?
సార్ ఆధార్ కార్డు కూడా కాదు సార్.
ఓ పాన్ కార్డు గురించి చేసింది నువ్వేనా?
సార్ పాన్ కార్డు కూడా కాదు సార్. క్రెడిట్ కార్డు గురించి చేశాను కదా సార్.
ఆ పనికి మనలోడి నువ్వేనా?
సార్ ఏం సార్ పనికి మాలిన అంటారు? క్రెడిట్ కార్డు వచ్చిందా సార్?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా సార్?
ఇప్పటికే ఇగో చూడు జోబులు ఎన్నో కార్డులు అన్నీ అయ్యే.
ఏం కార్డులు సార్ అవి?
ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఆ కార్డులు, ఈ కార్డులు, ఓ కార్డులు, ఏ కార్డులు అన్నీ అయ్యే.
సార్ ఎన్ని కార్డులు ఉన్నా ఈ కార్డుతో సమానం కాదు సార్. ఎందుకంటే ఈ కార్డు ఉందంటే మీ జోబులో లక్ష రూపాయలు ఉన్నట్టే.
ఏంది ఏందే
మీ జోబులో లక్ష రూపాయలు ఉన్నట్టే సార్.
ఏయా ఒట్టి కాగితాలే ఉండే లక్ష రూపాయలు ఏయా?
సార్ క్యాష్ పరంగా కాదు సార్, మీరు ఏం కొనుక్కోవాలన్నా లక్ష రూపాయల వరకు ఫ్రీగా కొనుక్కోవచ్చు సార్ ఈ కార్డుతో.
ఓహోహోహో, ఈ కార్డు తోటి ఫ్రీగా వస్తువులు కొనుక్కోవచ్చు అంటావు.
అవును సార్, గోల్డెన్ కార్డు సార్ ఇది.
అవునా?
అవును సార్.
యాడుంది గోల్డ్ కలరే లేదు యాడ. అల్ల గులాబీ రంగు ఒకటి ఉంది, బులుగు రంగు కనపడుతుంది, నలుపు రంగు కనపడుతుంది, ఏం కనపడుతుంది?
సార్ గోల్డ్ కార్డు అంటే గోల్డెన్ కలర్లో ఉంటుందని కాదు సార్, ఈ కార్డు పేరు గోల్డ్ కార్డ్.
ఓకే.
లక్ష రూపాయల వరకు మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు సార్ మీ ఇంట్లో వాషింగ్ మిషన్, టీవీ, ఫ్రిడ్జ్ కొనాలంటే మీకు ఎంత టైం పడుతుంది?
పడుతుంది. మూడు నెలలకు ఒకసారి వాషింగ్ మిషన్ కొనుక్కున్నా కొంచెం సంవత్సరం రోజులు పడుతుంది. మూడు కొను
సంవత్సరం రోజులు పడుతుంది సార్. కానీ ఈ కార్డు మీ జోబులో ఉండడం వల్ల ఒక గంటలో ఈ మూడు వస్తువులు కొనేసుకోవచ్చు సార్.
ఏందల్లా చైనా బజార్లో ఒకటి కొంటే మూడు ఫ్రీ అంటుంటారు అట్ట.
చైనా బజార్ కాదు సార్. ఈ కార్డులో మీరు షోరూమ్కి వెళ్ళి టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కొనేసుకోవచ్చు సార్.
ఈ కార్డు తోట ఇది వస్తువులైనా కొనేదా?
అవును సార్.
డబ్బులు ఇరా?
డబ్బులు ఇవ్వరు సార్, వస్తువులే కొనుక్కోవాలి సార్.
ఓహో, వస్తువులు కొనమంటావు.
వస్తువులు కొనుక్కున్నారనుకోండి సార్, నలభై ఐదు రోజుల వరకు మీకు ఎటువంటి ఇంట్రెస్ట్ పడదు సార్.
నలభై ఐదు రోజుల వరకు
ఎటువంటి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్.
అంతేనా?
అంతే సార్.
నలభై ఐదు రోజుల తర్వాత వంద పర్సెంట్ పడుతుందా?
సార్ వంద పర్సెంట్ పడదు కానీ ఏదో అటు ఇటుగా పడుతుంది సార్.
అటు ఇటు కంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పడుతుందా?
సార్ అయినా మీకు ఇంట్రెస్ట్ గురించి ఎందుకు సార్? నలభై ఐదు రోజుల తర్వాత ఫుల్ పేమెంట్ చేసేయండి,
నలభై ఐదు రోజుల తర్వాత కట్టేయమంటావు, లేకపోతే ఇంట్రెస్ట్ పడుతుంది అంటావు.
కట్టేసేయండి సార్ వాడుకొని. అవును సార్, కొనుక్కోండి సార్.
ఇప్పుడు మూడు వస్తువులు కొనమంటావు అంతేలే. Fridge, T V, washing machine.
Madam గారు బాగా హ్యాపీ ఫీల్ అవుతారు సార్.
ఆమె నువ్వు బాగానే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మాకు కదా ఇక్కడ ఎండేది కాదు.
సార్
అట్ట ఏందని ఇది కార్డులు తీసుకొచ్చేది, ఆమె ఈ కార్డు ఒకటి ఇచ్చేది, మీరు కొనుక్కోండి సార్, మీరు కొనుక్కోవచ్చు సార్ అంటే అట్ట.
అవును సార్, ఇప్పుడు అత్యవసరానికి డబ్బులు ఉండవు సార్. అలాంటప్పుడు మీరు వస్తువు కొనుక్కోవాలనుకుంటారు, కొనుక్కోలేరు. కార్డు ఉందనుకోండి బ్రహ్మాండంగా కొనేసుకోవచ్చు.
ఏమైనా పక్కింటోడు మా రెడీగా ఉన్నాడు పది రూపాయలు వడ్డీకి డబ్బులు వేయటానికి, వాడి దగ్గర డబ్బులు తీసుకున్నాం అనుకో కొనుక్కోవచ్చు కదా.
దేనికి సార్? అది పది రూపాయలు వడ్డీ సార్, కనీసం జీరో పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ కదా ఇది
నలభై ఐదు రోజుల తర్వాత వంద పర్సెంట్ వేస్తారు కదా.
సార్. నలభై ఐదు రోజుల తర్వాత కావాలని మళ్ళీ మీరు కట్టేసి మళ్ళీ తీసుకోండి సార్.
ఎందుకు కట్టేది ఏందా స్వామి, నాకు వద్దయ్యా అంటే నాకు అంటగట్టావు.
సార్. మీరు వెళ్ళి కొనుక్కోండి, ఇప్పుడు వెళ్ళి కొనుక్కోండి
ఏంది ఇది? ఎన్ని కార్డులు పెట్టుకోమంటావు జోబులో మొత్తం అయ్యే.
సార్. అవన్నీ పనికి మన కార్డు సార్. ఇది గోల్డెన్ కార్డ్, క్రెడిట్ కార్డ్
ఏ నీది ఒక్కటే పనికొచ్చా కార్డా? మూడు వస్తువులు కొనమంటావు.
కొనండి సార్,
ఏందో నీ మాట మీద కార్డు తీసుకున్నా, ఆ కాని కలిసి రాలేదనుకో
తీసుకోండి సార్. సార్ మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నన్ను పిలవండి, చిటికలో వచ్చేస్తా.
ఆ మాట మీదే ఉండాలా.
ఆ మాట మీద ఉంటాను సార్.
చిటికలో వచ్చేయాలి. ఏదన్నా
చిటికలో వచ్చేస్తా. క్రెడిట్ కార్డు వల్ల ఏమైనా ప్రాబ్లం అయితే మీకు ఫోన్ చేస్తే వచ్చేస్తా.
ఫోన్ చేస్తే వచ్చేస్తావు, ఆ మాట మీద ఉండు.
ఆ మాట మీద ఉంటాను సార్. ఓకే సార్, ఈ క్రెడిట్ కార్డుతో మీరు ఆ వస్తువులు మూడు, వాషింగ్ మిషన్, టీవీ, ఫ్రిడ్జ్ వెంటనే కొనేయండి సార్.
ఓకే ఓకే సార్, మీ గురించి ఒక మాట చెప్పాలి సార్.
వస్తాను సార్. సార్ చెప్పండి.
ఎండలకి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటున్నారు సార్ మీరు, అందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నాను మిమ్మల్ని.
ఎట్లా సార్?
ఎట్టంటే చూడండి, ఎండకు టోపీ పెట్టుకోమన్నారు, హ్యాపీగా టోపీ పెట్టారు కదా మీరు, అద అది గొప్ప విషయం సార్. ఎండకి తిరిగేటప్పుడు టోపీ పెట్టుకోవాలి.
గొప్ప విషయం. చూడండి సార్, కొద్దిగా పోయింది, అందుకే పెడుతున్నా టోపీ, ఎండకా పాడుకా.
కొద్దిగా ఏమి లేదు, చాలా పోయింది, మొత్తం పోయింది, ముక్కాల భాగం పోయినట్టుంది. పెట్టు టోపీ.
సరే సార్, ఉంటాను సార్.
ఓకే ఓకే, అలాగే, Okay, అలాగే అలాగే.
All the best sir. Thank you sir. Hello
Hello
hello,
sir, credit card ఆయనైనా మాట్లాడేదా?
Haribabu గారు చెప్పండి,
సార్ సార్ మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి సార్ ఒకసారి.
ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం లేకపోతే మీకు ఎందుకు సార్ ఫోన్ చేస్తాము, అర్జెంటుగా రండి సార్ మా ఇంటికి.
సరే సరే వస్తున్నానండి
ఓకే సార్.
సార్.
ఎవరు?
సార్ నేను sir.
Sir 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 credit card రండి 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 రండి, మీకోసం వెయిట్ చేస్తున్నాను.
ఏం సార్ అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారా సార్?
అర్జెంటుగా రమ్మని ఎందుకు ఫోన్ చేసామంటే టీవీ రావటం లేదు సార్.
టీవీ రాకపోతే నాకెందుకు చేస్తారు సార్?
ఏంది క్రెడిట్ కార్డు తీసుకోమని చెప్పింది ఎవరు?
నేనే సార్,
టీవీ కొనుక్కోమని చెప్పింది ఎవరు?
నేనే.
మరి నీకు చేయక మీ చిన్నాయనకి చేశారు ఫోనా?
అంటే సార్ ఆయన అది చూడండి సార్, అది cable T V problem sir, cable T V వాడికి ఫోన్ చేయండి.
సార్ కేబుల్ టీవీ వాళ్ళకి ఆల్రెడీ చేసాము సార్, కింద కనెక్షన్లు అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి, అందరికి టీవీలు వస్తున్నాయి, కనెక్షను మీదే టీవీ రిపేర్ ఉన్నట్టు చూపించుకోమన్నాడు.
ఏమన్నాడు? టీవీ రిపేర్ అయితే టీవీ రిపేర్ వాడికి ఫోన్ చేయండి.
నేను ఎందుకు చేస్తాను సార్?
ఎందుకు ఎందుకు చేయరు
ఎందుకు చేస్తానని ఎందుకు చేయనంటే ఇప్పుడు మీకు ఏ ప్రాబ్లం వచ్చినా చిటికలో వచ్చేస్తానని చెప్తే ఆయన.
సార్? ఏ ప్రాబ్లం వచ్చినా అంటే క్రెడిట్ కార్డు వల్ల ఏ ప్రాబ్లం వచ్చినా చిటికలో వస్తాను అన్నాను, అంటే టీవీ రిపేర్ వల్ల వస్తానన్నానా?
క్రెడిట్ కార్డు తీసుకోమని చెప్పింది ఎవరు?
నేనే
టీవీ కొనుక్కోమని చెప్పింది ఎవరు?
నేనే
నేను టీవీ మెకానిక్ ఎందుకు చేస్తాను, నీకే చేస్తాను.
సరే ఒకసారి టీవీ ఆన్ చేయండి.
ఆల్రెడీ ఆన్ చేసే ఉన్నాయి స్విచ్లు. అంటే స్విచ్లు ఆన్ చేయకుండానే మేము టీవీ చూస్తున్నాం, అంత ఎరిపప్పల్లా కనపడుతున్నాం మేమా?
సరే సార్, ఒకసారి రిమోట్ ఇవ్వండి, టీవీ రిమోట్ ఇవ్వండి
అదే అదే ఆడ ఉంది, ఇది కాదు, అదే ఒక్క నిమిషం. ఏడా ఉంది సార్, ఇదిగో సార్. హలో, మేము ఇప్పుడు వంద సార్లు నొక్కాము దాన్ని,
సార్. నన్ను చేయనియండి సార్, పిలిచారు కదా,
నువ్వు రెండు వందల సార్లు నొక్కినా అంతే వస్తుంది. ఇప్పుడు వంద సార్లు నొక్కాం మేము, మేము కూడా ఇట్టిట్ట మూడు వందల సార్లు అన్నాం. ఇప్పుడు వచ్చి చూస్తున్నాడు ఆయన. ఒరే
ఉన్నారు సార్, చూడండి సార్. ఏమైందబ్బా ఇది?
ఏంది ఫోన్ పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నావు, ఇట్ట పెట్టి అది రిమోట్ సార్ అదే.
ఆలోచిస్తున్నాం సార్, ఆలోచిస్తున్నాం ఏమైందని
ఏంది ఇట్ట పెట్టే రిమోట్నా?
సార్.
మాకు మాకు దొరికేవాళ్ళు కూడా అట్టోళ్ళే దొరుకుతున్నారు.
చేయనియండి సార్ నన్ను. ఎండ అంతలో ఎండలో వచ్చాను సార్, ఉన్నాను సార్.
ఏంది ఎంతలా వెంట?
ఫార్టీ సిక్స్ డిగ్రీస్ ఉంది సార్ ఎండ.
ఒరే యాభై ఒక్క డిగ్రీలు కాస్తుంది రామగుండంలో.
ఇప్పుడు అక్కడికి వెళ్ళమంటారా నన్ను?
అట్టని కాదులే సార్, ఎండలో వచ్చేటప్పుడు కొంచెం చేంజ్ అయింది.
ఏంది సార్ ఇది?
ఏంది రిమోటు?
ఏంది ఇది? రిమోటేనండి, బ్యాటరీలు రెండు ఉండాలి, ఒకటే ఉంది ఏంటండి?
ఏంది బ్యాటరీలు?
రెండు ఉండాలి.
అవును, ఇంకొక బ్యాటరీ ఏమైంది?
అది నన్ను అడతారేంటి sir?
Okay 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 okay, అది ఏం లేదు సార్, కరెక్టే. మా మనవడు నిన్న వాడు ఆడుకునే బొమ్మకి సెల్లు కావాలంటే వాడు తీసుకున్నట్టున్నాడు సార్ ఇది.
భలే వాళ్ళు సార్, అంత ఎండలో పిలిపించారు. ఆ రిమోట్ ఇంకో బ్యాటరీ వేసుకొని ఆన్ చేసుకోండి TV.
Okay okay okay, effect కనపడుతుంది సార్ ఎండకి.
ఏంది ఎఫెక్ట్ కనిపించేది?
సార్ ఎండకి తిరగబాకండి సార్ మీరు, గ్లామర్ పోద్ది.
అవునావా?
ఓకే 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 సార్, ఏమనుకోబాకండి సార్. సార్ ఎండకి తిరగబాకండి. ఒరే భవిఘ్నేష, ఏదిరా సెల్లా? ఈ క్రెడిట్ కార్డు ఒకటి తగలబెట్టారు నాకు, వస్తువులు ఒకటి కొని చిన్న ప్రాణం చేస్తున్నాడు ఇతను. Hello
Hello
sir, credit card ఆయనేనా?
చెప్పండి హరిబాబు గారు, చెప్పండి.
ఎక్కడున్నారు సార్ మీరు?
నేను సులభ కాంప్లెక్స్ దగ్గర ఉన్నానండి.
సులభ కాంప్లెక్స్ దగ్గర ఏం చేస్తున్నారు సార్ మీరు?
సులభ కాంప్లెక్స్ దగ్గర ఏం చేస్తారు సార్? కొద్దిగా అర్జెంట్ ఉండి వచ్చానండి.
సార్ మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి
ఏం సార్ మళ్ళీ ఏమైనా ప్రాబ్లమా?
సార్. ప్రాబ్లం లేకపోతే మీకు ఎందుకు ఫోన్ చేస్తాం సార్? రాండి సార్ మీరు అర్జెంటుగా.
సరే సరేనండి, వస్తాను.
ఓకే.
ఏమైపోయాడు ఈ క్రెడిట్ కార్డు? ఈ ఫ్రిడ్జ్ పని చేయకపోయా ఎండకి సస్తున్నాం, మంచినీళ్ళు తాగడానికి కూడా వచ్చినట్టున్నాడు. Sir credit card sir, sir రండి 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 సార్.
ఏం సార్ అర్జెంటుగా రమ్మన్నారు సులభ కాంప్లెక్స్ దగ్గర ఉంటే?
ఏం సార్ మీరు అంత కోపడుతున్నారు?
మరి కోపం కాకపోతే ఏం సార్, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చింది?
ఎండాకాలము ఫ్రిడ్జ్ రిపేర్ సార్, పని చేయటంలా ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ పని చేయకపోతే నాకెందుకు ఫోన్ చేస్తారు సార్? ఆ మెకానిక్ ఫోన్ చేయండి
చిటికలో వాలిపోతానని చెప్తారే ప్రాబ్లం వస్తే.
సార్. క్రెడిట్ కార్డు వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే చిటికలో వాలిపోతాను అన్నాను.
ఇప్పుడు క్రెడిట్ కార్డు తీసుకోమని చెప్పింది ఎవరు?
నేను
ఫ్రిడ్జ్ కొనమని చెప్పింది ఎవరు?
నేనే
క్రెడిట్ కార్డు తోటే కదా ఫ్రిడ్జ్ కొనిందే. ఆ ప్రాబ్లం క్రెడిట్ కార్డుతోనే కదా వచ్చింది, అందుకనే నీకు చేసింది.
అవును. ఏమైంది సార్?
ఏమైందండి పని చేయటం లేదు సార్ అంటే మళ్ళీ ఏమైందంట? చచ్చిపోతుంది ఒక పక్క ఇక్కడ.
ఎందుకు పని చేయదు సార్, కొత్తదే కదా.
బాగానే ఉందా?
లైట్ కూడా వెలగట్లేదు సార్.
అది ఎలాగకనే కదా నిన్ను రమ్మని చెప్పింది ఇప్పుడా.
ఏమైంది బా?
సరేలే, ఏమైందా మాకు తెలిస్తే నిన్నెందుకు పిలుస్తాం మేమా?
స్విచ్ చేశారా?
ఏ ఉన్నాయి సార్ అన్నీ.
స్విచ్ చేసే ఉంది.
సార్ ఈ వైరు ఎలుకలు కొట్టేసి ఉన్నాయి సార్, ఊడిపోయి ఉందా?
నవ్వుతారేంటి సార్, నవ్వుతారేంటి?
ఏం చేయమంట ఆ నవ్వక
ఎలుకలు కొరికేస్తే ముందు కదా చూసుకోవాలి. నేను సులభ కాంప్లెక్స్ దగ్గర ఉంటే నన్ను పిలిపిస్తే
మాకేం తెలుసు సార్ ఎలుకలు కొట్టేసింది అని. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కనపడింది అది.
నేను వచ్చిన తర్వాత కనిపించిందా? ముందు చూసుకోవాలి కదా సార్ ఫోన్ చేసాక ముందే. అయినా నాకేం సంబంధం సార్?
ఏం సార్ ఎవరికి సార్ సంబంధమా?
సార్
క్రెడిట్ కార్డు తీసుకోమని చెప్పింది ఎవరు?
నేనే సార్,
ఫ్రిడ్జ్ కొనుక్కోమని చెప్పింది ఎవరు?
నేనే సార్.
అప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి నేను?
సార్ నాకు కాదు సార్, ఆ మెకానిక్ తెచ్చి బాగా చేయించుకోండి. ఉంటాను సార్.
ఏంది నువ్వు నాకు అసలు ఇప్పుడు అర్థం కాల. ఈ క్రెడిట్ కార్డ్ అయినతో తలనొప్పి అయిపోయిందబ్బా. హలో,
చెప్పండి సార్.
ఏం సార్ ఇప్పుడు కూడా మీరు సులభ కాంప్లెక్స్ దగ్గర ఉన్నారా ఏందే?
సార్ సులభ కాంప్లెక్స్ దగ్గర ఏం లేను కానీ ఇంటి దగ్గర ఉన్నాను, చెప్పండి ఏంటో.
సార్ మీరు అర్జెంటుగా ఒకసారి మా ఇంటికి రావాలి సార్.
మళ్ళా ఏమైనా ప్రాబ్లం అయ్యిందా?
ప్రాబ్లం రాకపోతే మీకు ఎందుకు చేస్తాం సార్ ఫోను?
సర్లేండి వస్తున్నాం sir.
Sir sir credit card అండి, రండి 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 సార్,
ఏం సార్ అర్జెంటుగా రమ్మన్నారు?
రండి రండి సార్, రండి సార్, రండి సార్ చెప్తాను.
ఏం సార్
భలే వాళ్ళు సార్.
ఏం చెప్తారో ఏమో.
సార్ రండి సార్,
ఏం సార్ ఎక్కడ తీసుకెళ్తున్నారు నన్ను?
రండి సార్, మిమ్మల్ని ఏమో కిడ్నాప్ చేయటం లేదా?
చెప్పండి.
ఇదో ఈ బట్టలన్నీ మీరు ఉతకాలి, ఉతకండి
నేనెందుకు ఉతుకుతానండి?
సార్. ఇప్పుడు వాషింగ్ మిషన్ మా వాళ్ళకి అలవాటు చేసింది మీరు. ఇప్పుడు వాళ్ళకి అది పని చేయకపోయేటప్పటికి నన్ను ఉతకమంటున్నారు ఒకట్లో.
పని చేయట్లేదా
అవును సార్, ఇప్పుడు అందుకనే మిమ్మల్ని పిలిపించింది ఉతకతానని.
సార్? నేనెందుకు ఉతుకుతానండి? అందులో నాకు ఈరోజు పెళ్లి రోజు సార్.
ఏ పెళ్లి రోజు అయితే బట్టలు ఉతకూడదనే రూల్ ఏమన్నా రాసి ఉందా ఏదన్నా? Article three three one A ప్రకారం ఏదన్నా?
కాదు సార్, వాషింగ్ మిషన్ పని చేయకపోతే మెకానిక్ పిలవాలి సార్.
అవును సార్, ఇప్పుడు క్రెడిట్ కార్డు నాకు తీసుకోమని చెప్పింది ఎవరు?
నేనే నేనే నేనే
వాషింగ్ మిషన్ కొనుక్కోమని చెప్పింది ఎవరు?
నేనే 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 సార్.
అప్పుడు బట్టలు కూడా మీరే ఉతకాలి సార్.
సార్ పిలవాలి సార్. స్విచ్ చేశారా?
ఇవన్నీ వేసి ఉన్నాయి, స్విచ్ వేసింది, దాంట్లో పౌడర్ వేసింది, మొత్తం నీళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దాంట్లో. అయినా అది పని చేయటం లేదు.
కాదు సార్, వైర్లు ఏమి ఎలుకలు
ఏలుకలు గిలుకలు ఏమి కొట్ల బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ వాషింగ్ మిషన్ పని చేయటంలో బట్టలు మీరు ఉతకాల.
సార్. నేను ఎందుకు ఉతుకుతాను సార్?
మళ్ళీ అదే మాట మాట్లాడతారు. క్రెడిట్ కార్డు ఇప్పించింది ఎవరు?
సార్ నేనే సార్,
వాషింగ్ మిషన్ కొనిచ్చింది ఎవరు?
నేనే సార్.
అప్పుడు బట్టలు ఉతకాల్సింది ఎవరు
సార్
చెప్పు.
నేను కాదు సార్, మెకానిక్ని పిలుస్తాను ఉండండి. నాకు తెలిసిన మెకానిక్ ఉన్నాడు, పదండి ఇంట్లో పిలిపిస్తాను.
అబ్బా ఆ పని అన్నా చేయండి రండి.
పిలవండి సార్ మీరు.
ఏందో క్రెడిట్ కార్డు ఒకటి కొనిచ్చి తలకాయ నొప్పి.
సార్ కొద్దిగా ఫ్యాన్ వేయండి సార్.
సార్ ఏంది ఫ్యాన్ తిరగలేదే?
నన్ను అడతారేంటి సార్, స్విచ్ చేసింది మీరు కదా.
అవునవును నేనే కదా సార్. నిన్న కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేస్తానని చెప్పాడు సార్ వాడు. ఆ కరెంటు కట్ చేసినట్టున్నాడు వాడు.
అంటే వాషింగ్ మిషన్ కూడా
అదే టైపు కదా ఇంకా.
సార్. ఆయన కరెంటు బిల్లు ఎందుకు కట్టలేదండి?
ఎందుకు కట్టలేదంటే కరెంటు బిల్లు కట్టకపోవటానికి కారణం నువ్వే.
నేనా?
అవును, క్రెడిట్ కార్డు ఒకటి నాకు అంటగట్టి మూడు వస్తువులు కొనిపించావా, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ.
నేనేం చేశాను సార్?
వీటిని వాయించేశారు మా వాళ్ళు, కరెంటు బిల్లు పెరిగిపోయింది, అందుకనే నాకు అట్లా డబ్బులు లేవు.
సార్ మీరు కరెంటు బిల్లే కట్టలేదంటే మరి క్రెడిట్ కార్డు అమౌంట్
కట్టలేదులే, ఇంక చూసుకునేది ఏముంది, అరవై రోజులు అయింది ఇప్పటికి,
సార్ ఏం సార్ ఎప్పుడు కడతారు సార్ ఇది?
ఇంకొక అరవై రోజులు అవుద్ది. ఇక్కడ కరెంటు బిల్లు నాలుగు వేలే కట్టలా, క్రెడిట్ కార్డు అమౌంట్ ఏడ కట్టేది ఇంకా. ఆ.
పద స స స గ పద పద పద.